ఆర్థిక పారిశ్రామిక కుట్ర ఉంది ఇందులో ప్రధానమైనటువంటిది. ఏంటంటే ఒక పెద్ద పారిశ్రామికవేత్తని కాపాడటం కోసం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చేసిన ప్రయత్నంలో ఈ అధికారులు ఒక పావులుగా ఉపయోగించబడ్డారు. ఆ అమ్మాయిని ప్రధానంగా తీసుకోబడింది. అమ్మాయి పెట్టినటువంటి కేసు జిందాల్ మీదన. ఆ కేసులో అమ్మాయి పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అయ్యి తన సాక్ష్యాలు ఇవ్వాలి అని కోర్టు ఆదేశించింది. అక్కడ తను పెట్టినటువంటి కేసు ఆధారంగా మొదట్లో అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఆ కేసు తీసుకోలేదు వాళ్ళు, ఇది దాంట్లో ప పట్టించుకోవట్లేదు. దాంతో కోర్టుకు వెళ్ళింది. కోర్టు దాని మీదన ఆ అమ్మాయికి అదే దాన్ని కో కేసు నమోదు చేసి విచారించమని ఆదేశించింది. అలా విచారించేటటువంటి క్రమంలో అనేక సార్లు ఈ అమ్మాయి రాలేదంటూ పోలీసులు చెప్పుకుంటూ వచ్చారు. చివరి గడువు ఇచ్చింది పోలీస్ శాఖ. ఆ ఇచ్చిన గడువులోన ఈ అమ్మాయి అటెండ్ అవ్వాల్సినటువంటి సందర్భంలో కరెక్ట్గా ఆ ముందు ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చారు వేరే కేసులో, కుక్కల విద్యాసాగర్ కేసులో అన్నటువంటిదే ఇక్కడ ప్రధాన అభియోగం. తద్వారా అమ్మాయి అక్కడ గడువు సందర్భంలో కోర్టుకి వెళ్ళక పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన దగ్గర ఉన్న సాక్ష్యాలు ఇవ్వాల్సి ఉంటే దానికి సంబంధించిన సాక్ష్యాలు అమ్మాయి ఫోన్లో, తర్వాత ల్యాప్టాప్లో, కంప్యూటర్లో, సిస్టంలో రెడీలో పెట్టుకుంటే వాటిని సీజ్ చేసి తీసుకురావడం ద్వారా అమ్మాయికి చేతిలో డబ్బులు కూడా లేకుండా చేయడం ద్వారా ఇబ్బంది పెట్టి తద్వారా ఆపారు అన్నదే.